శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథ ప్రారంభం. ప్రథమ అధ్యాయము. పూర్వము ఒకరోజు నైమిశారణ్యములో శౌనకాది మునులు కూర్చొని పురాణాలను గురించి చర్చించుకుంటున్న సమయములో శౌనకాది మహామునులు సూత మహర్షిని ఇలా అడిగారు. ఓ పౌరాణిక బ్రహ్మ, మానవులు ఏ వ్రతము చేస్తే కోరిన కోరికలు ఫలించి ఇహపరలోక సిద్ధిని పొందుతారో, ఏ తపస్సు చేస్తే లబ్ధి పొందుతారో మాకు వివరముగా తెలియచేయండి అని వేడుకోగా, వారి మాటలు విన్నటువంటి సూతమహర్షి, ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఒకప్పుడు దేవర్షి అయిన నారదుడు శ్రీ మహావిష్ణువును మీరు నన్ను అడిగినట్లుగానే అడుగగా, శ్రీ మహావిష్ణువు స్వయముగా నారద మహర్షికి చెప్పిన దానిని మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి అని చెప్పసాగారు. పూర్వము కలహప్రియుడు లోకసంచారి అయినటువంటి నారదుడు సర్వలోకాలను తిరుగుతూ సర్వలోకాల అనుగ్రహం పొందడానికి భూలోకానికి వచ్చారు. భూలోకములో పూర్వజన్మ కర్మఫలము వలన పలు జన్మలు ఎత్తుతూ అనేక కష్టాలను అనుభవిస్తున్నటువంటి మానవులను చూసి జాలిపడి వీరి కష్టాలను కడతీర్చే ఉపాయం ఏది అని విచారిస్తూ విష్ణులోకము అయినటువంటి వైకుంఠము చేరుకున్నారు. దేవర్షి అయిన నారద మహర్షి శ్రీహరిని చూసి, ఓ జగద్రక్ష, భూలోకములో మానవులు నానా విధాలుగా కష్టాలు అనుభవిస్తున్నారు. వారికి అటువంటి కష్టాలు ఎలా తొలగిపోతాయి? అందుకు ఉపాయాన్ని అనుగ్రహించు ప్రభూ అని అడుగగా, దానికి శ్రీహరి ఇలా సమాధానం చెప్పారు. నారదముని, నీవు లోకహితార్థమై చక్కని విషయము అడిగావు. అందుకు గల ఒక వ్రతము ఉన్నది. అది సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు ఇహలోకములో సకల ఐశ్వర్యాలను పొంది అంత్యమున మోక్షాన్ని పొందుతారు అని తెలపడం జరిగినది. అప్పుడు శౌనకాది మహామునులు సూత మహామునితో, స్వామి, ఆ వ్రతం ఆచరించే విధానం ఏమిటి? ఆచరించడము వలన ఎటువంటి ఫలితము కలుగుతుంది? దాన్ని ఇంతకు ముందు ఎవరైనా ఆచరించారా? అంతా వివరముగా తెలియచేయండి అని ప్రార్థించగా, అప్పుడు సూతమహాముని ఇలా చెప్పసాగారు. శ్రీహరి నారదమునీంద్రుడితో చెప్పిన వ్రత విధానము మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి అని ఈ విధముగా చెప్పసాగారు. సత్యనారాయణ వ్రతము సకల దుఃఖ నివారణను చేయడమే కాకుండా అష్టైశ్వర్యాలను, సంతానాన్ని పొందుతారు.
అన్నింటా విజయము కలుగుతుంది. ఈ వ్రతాన్ని వైశాఖ మాసములో కానీ, మాఘమాసములో కానీ, కార్తీక మాసములో కానీ, ఏకాదశి, పూర్ణిమ మొదలైన శుభతిథులలో కానీ, రవి సంక్రమణ రోజు కానీ ఆచరించాలి. కష్టాలు సంభవించినప్పుడు దారిద్ర్యముతో బాధపడుతున్నవారు ఈ వ్రతము చేయటం మంచిది. ఈ వ్రతాన్ని శక్తి కలవారు ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరానికి ఒకసారి చేయవచ్చును. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించే రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని స్నానాధికాలు పూర్తి అయిన తరువాత భక్తి శ్రద్ధలతో నిశ్చలమైన మనస్సుతో దేవాదిదేవ శ్రీ సత్యనారాయణ స్వామి, నీ అనుగ్రహం పొందడానికి భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని మనస్సులో ధ్యానము చేసుకొని నమస్కరించుకోవాలి. ఈ విధముగా సంకల్పము చెప్పుకున్న తరువాత మధ్యాహ్న సమయములో కూడా కర్మానుష్ఠానాలు నెరవేర్చి సాయంకాలం మళ్ళీ స్నానము చేసి రాత్రి ప్రారంభకాలంలో ఈ వ్రతాన్ని ఆచరించాలి. పూజాస్థలములో గోమయముతో అలికి వరిపిండి మొదలైన 5 రంగుల చూర్ణముతో ముగ్గులు పెట్టి దానిపై తెల్లని నూతన వస్త్రాన్ని పరిచి దానిపై బియ్యము పోసి దానిపై కలశం పెట్టుకోవాలి. ఆ కలశము వెండితో గాని, రాగితో గాని, ఇత్తడితో గాని, మట్టితో కానీ చేసుకోవాలి. తరువాత ఆసనముపై మళ్ళీ ఒక నూతన వస్త్రాన్ని పరిచి దానిపై సత్యనారాయణ స్వామి పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించుకోవాలి. విగ్రహాన్ని ఒక కర్షము బంగారముతో కానీ, అర్ధకర్షము బంగారముతో కానీ, లేదా పావు కర్షము బంగారంతో అయినా చేయించి పంచము ఋతుములతో అభిషేకించి మంటపములో ఉంచాలి. ముందు విఘ్నేశ్వర పూజ చేయాలి. తరువాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమేశ్వరునిని, పార్వతీదేవిని, సూర్యుడు మొదలైన నవగ్రహాలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, ఆదిదేవత ప్రత్యధి దేవతాయుతముగా పూజించాలి. విఘ్నేశ్వరుడు మొదలైన 5 దేవతలను కలశానికి ఉత్తరములో మంత్రముతో ఉత్తర సమాప్తిగా ప్రతిష్ఠించి పూజించాలి. తరువాత అష్టదిక్పాలకులను తూర్పు మొదలైన 8 దిక్కులలో ప్రతిష్ఠించుకొని పూజించాలి. తరువాత సత్యనారాయణ స్వామి కలశము మీద పూజించాలి. 4 వర్ణముల వారు, స్త్రీలు, పురుషులు కూడా ఈ వ్రతము ఆచరించాలి. బ్రాహ్మణులు పౌరాణికంగాను వైదికంగాను కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి. బ్రాహ్మణులు కానివారు పౌరాణికంగానే ఈ వ్రతము ఆచరించాలి. చివరికి సాయంకాలం ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతము చేసేవారు బ్రాహ్మణులను, బంధువులను పిలుచుకువచ్చి చేసుకుంటే చాలా మంచిది. అరటి పండ్లు, ఆవు పాలు, గోధుమ రవ్వ, అది లేకపోతే బియ్యము నూక, చక్కెర లేదా బెల్లము ఇవన్నీ సమానముగా కలుపుకొని ప్రసాదము తయారు చేసి స్వామివారికి నివేదన చెయ్యాలి.
ఈ విధముగా నైవేద్యము నివేదించిన తరువాత బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలు ఇచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతోనూ బ్రాహ్మణులతోనూ కలిసి భోజనము చెయ్యాలి. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్యగీతాలను జరిపించాలి. ఇది భూలోకములో కలియుగములో ఇష్టకామితార్థాలను సిద్ధించుకోవడానికి అత్యంత సులభమైన మార్గము. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథ ద్వితీయ అధ్యాయము. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఈ వ్రతము ఆచరించిన వారి కథ చెబుతాను, వినండి అని చెప్పడం ప్రారంభించాడు సూతమహర్షి. పూర్వము కాశీనగరములో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతను అత్యంత దరిద్రుడు కావడముతో అన్నవస్త్రాలు లేక ఆకలితో బాధపడుతూ ప్రతి ఇల్లు తిరుగుతూ ఉండేవాడు. భగవంతుడు బ్రాహ్మణ ప్రియుడు కాబట్టి ఆ బ్రాహ్మణుడు దుర్భరమైన కష్టాలను అనుభవించడము చూసి తాను ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఆ పేద బ్రాహ్మణుడు ఎదురుగా నిలబడి, ఓ బ్రాహ్మణ, నీవు వేద పండితుడవై ఉండి కూడా ఇలా దరిద్రాన్ని అనుభవిస్తున్నావు ఎందుకు అని అడిగాడు. అంతా ఆ బ్రాహ్మణుడు, ప్రభూ, నేను అత్యంత దరిద్రుడను, భిక్షాటన చేసి జీవిస్తున్నాను, చాలా కష్టాలను అనుభవిస్తున్నాను అని బదులు చెప్పాడు. శ్రీహరి అప్పుడు, బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారము. ఆ సత్యదేవుడిని సేవించినట్లయితే నీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి నీవు ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించు అని చెప్పి వ్రత విధానాన్ని చెప్పి వృద్ధ బ్రాహ్మణుడు అక్కడే అంతర్ధానమైపోయాడు. వెంటనే ఆ దరిద్ర బ్రాహ్మణుడు సత్యనారాయణ స్వామి వ్రతము రేపు చేస్తాను అని మనసులో సంకల్పించుకొని ఆ రోజు రాత్రి ఉత్సాహముతో నిద్రపట్టక చెరువులో గడిపి మరుసటి రోజు ప్రాతకాలములో లేచి నిత్యకృత్యాలను నెరవేర్చుకొని ఆ రోజు తప్పకుండా వ్రతము ఆచరించాలి అని మనస్సులో దృఢంగా నిశ్చయించుకొని భిక్షాటనకు బయలుదేరాడు. ఆ రోజున బ్రాహ్మణుడికి ఏ రోజూ రానంత ద్రవ్యము వచ్చింది. అతను తన బంధువులను పిలిచి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరించాడు. వ్రత ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసములో కూడా విడువకుండా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉన్నాడు. ఆ విధముగా చేయడము వలన ఆ బ్రాహ్మణుడు అష్టైశ్వర్యాలను పొందడమే కాకుండా సకల పాపాల నుండి విముక్తుడై అంత్యములో మోక్షాన్ని పొందాడు. ఈ వ్రతము ఆచరించిన వారు సకల దుఃఖాల నుండి విముక్తి పొంది సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఓ మునులారా, ఈ విధముగా శ్రీహరి నారదుడికి చెప్పిన ఈ వ్రతము ఇప్పుడు మీకు తెలిపాను అని చెప్పాడు. ఆ బ్రాహ్మణుని అనుసరించి ఎవరు ఈ వ్రతము చేశారో సవివరముగా తెలుపండి అని మునులు కోరగా సూతమహర్షి ఈ విధముగా చెప్పడం మొదలుపెట్టారు.
పూర్వకాలములో ఒక బ్రాహ్మణుడు ఈ వ్రతము ఆచరిస్తూ ఉండేవాడు. భక్తి శ్రద్ధలతో బంధువులు సర్వజనులు వచ్చి ఆనందంతో వ్రతకథను వింటూ ఉండేవారు. ఆ సమయములో ఒక కట్టెలు అమ్ముకునేవాడు అమితమైన ఆకలి దప్పులతో ఉన్నా కూడా బ్రాహ్మణుడు చేస్తున్నది అంతా చూసి, ఓ మహాత్మా, మీరు చేస్తున్న వ్రతము ఏమిటి? ఈ వ్రతం చేస్తే ఏమిటి ఫలితము? దయతో ఈ వ్రతమును సవివరముగా తెలపండి అని కోరాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నాయనా, ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతము ఆచరించిన సకల కోరికలు సిద్ధిస్తాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని తెలిపాడు. కట్టెలు అమ్ముకునేవాడు సంతోషించి దాహము తీర్చుకొని ప్రసాదాన్ని తీసుకుని భోజనము చేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తరువాత కట్టెలు అమ్ముకునేవాడు సత్యనారాయణ స్వామి వ్రతము చేయడానికి నిశ్చయించుకొని మరుసటి రోజున పుల్లల కావిడి భుజముపై పెట్టుకొని, ఈరోజు ఈ పుల్లలు అమ్మిన ధనము వెచ్చించి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తాను అని సంకల్పించుకుని పట్టణంలోకి బయలుదేరి వెళ్ళాడు. అతను ఆ రోజు ధనవంతులు ఉండే వీధికి వెళ్ళి అమ్మగా పూర్వము కంటే రెట్టింపు ధనము వచ్చింది. అతడు అమిత సంతుష్టుడై అరటిపళ్ళు, చక్కెర, నేయి, పాలు, గోధుమ నూక మొదలైన పూజా సామాగ్రి తీసుకొని ఇంటికి చేరుకున్నాడు. తరువాత అతను తన బంధుమిత్రులను ఆహ్వానించి యథావిధిగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకున్నాడు. వ్రతఫలము వలన అతడు ధనాన్ని, పుత్రులు, పుత్రికలను పొంది జీవితకాలము అంతా సకల సుఖాలను అనుభవించి అంత్యములో సత్యలోకాన్ని పొందాడు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథ తృతీయ అధ్యాయము. ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకొక కథ చెబుతాను, శ్రద్ధగా వినండి. పూర్వము ఉల్కాముఖుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను ఇంద్రియాలను జయించినవాడు, సత్యవ్రతుడు. అతడు ప్రతిదినము దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణులకు ధనము ఇచ్చి సంతోషపెడుతూ ఉండేవాడు. అతడి భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణములు కలిగినది. ఆ రాజు వ్రతము చేస్తుండగా సాధువు అనే వైశ్యుడు అనంతమైన ధనముతో ఒక పడవను నింపుకొని వ్యాపారము కోసము ఆ మార్గములో వెళుతూ ఆ రాజు చేస్తున్న వ్రతాన్ని చూసి తన పడవను ఒడ్డుకు పంపించి రాజుకు దగ్గరగా వెళ్ళి, ఓ రాజా, నీవు ఇప్పుడు ఆచరిస్తున్న వ్రతము గురించి సవివరముగా నాకు తెలపాలని కోరుకున్నాడు. దయతో నాకు చెప్పు అని రాజును అడిగాడు. అప్పుడు రాజు ఇలా చెప్పాడు. ఓ వైశ్యుడా, పుత్రులు పొందడానికి మేము ఈ సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తున్నాము. ఈ వ్రతము చేయడము వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి అని చెప్పి వ్రతం ఆచరించవలసిన విధానాన్ని కూడా చెప్పారు.
వైశ్యుడు అంతా విని, రాజా, నాకు కూడా సంతానము లేదు కనుక నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరించి సంతానము పొందుతాను అని చెప్పి తన వ్యాపారము పూర్తి చేసుకుని తన భార్య లీలావతికి వ్రతాన్ని గురించి చెప్పి, నాకు సంతానము కలిగితే తప్పకుండా ఈ వ్రతము ఆచరిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. తరువాత భర్తతో సుఖించినటువంటి లీలావతి గర్భవతి అయి 10వ మాసములో ఒక కుమార్తెకు జన్మనిచ్చింది. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుడిలా దినదిన ప్రవర్ధమానము అవుతూ వచ్చింది. అప్పుడు లీలావతి తన భర్తను చూసి, నాథా, మనకు సంతానము కలిగితే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తామని ప్రతిజ్ఞ చేశారు కదా, మనకు సంతానము కలిగింది కాబట్టి ఆ వ్రతం చేయమని చెప్పింది. అందుకు అతను, అమ్మాయి వివాహకాలములో వ్రతము చేస్తాను అని వ్యాపారము కోసం పట్టణానికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి కళావతికి యుక్త వయస్సు వచ్చింది. ఒక దూతను పిలిచి, నీవు వెళ్ళి అమ్మాయికి తగిన వరుడిని చూసి రమ్మని చెప్పి పంపాడు వైశ్యుడు. వైశ్యుడు చెప్పినటువంటి దానిని ఆ దూత కాంచన నగరానికి వెళ్ళి యోగ్యుడైనటువంటి ఒక వైశ్యకుమారుడిని చూసి తీసుకువచ్చాడు. అన్ని విధాలా తన కుమార్తెకు తగినవాడు కావడంతో ఆ వైశ్యకుమారుడికి తన కుమార్తెను ఇచ్చి వైభవముగా పెళ్లి జరిపించాడు ఆ వైశ్యుడు. ఆ ఆనందములో వైశ్యుడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని గురించి మర్చిపోవడం జరిగింది. అంతటా సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యుడిపై కోపము వచ్చింది. వ్యాపారములో ఆరితేరిన ఆ వైశ్యుడు తన అల్లుడితో కలిసి వ్యాపార నిమిత్తము బయలుదేరి సముద్రతీరములో ఉన్న రత్నసానూపురానికి చేరుకున్నారు. రత్నాసానూపురాన్ని చంద్రకేతు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. సాధువు తన వ్రతము చేయకపోవడము వలన శ్రీ సత్యనారాయణ స్వామి కోపముతో ఆ వైశ్యుడికి కఠిన దుఃఖము కలుగుగాక అని శపించాడు. ఆ రాత్రి కొందరు దొంగలు రాజుగారి ధనాగారము నుండి కొంత ధనాన్ని అపహరించి ఆ వర్తకులు ఉన్న చోటికి చేరుకున్నారు. రాజభటులు ఆ దొంగలను పట్టుకోవడానికి నలుమూలలా వెతుకుతూ తన దగ్గరికి వస్తున్నట్టు చూసిన దొంగలు ఆ ధనాన్ని వర్తకుల దగ్గరే వదిలి పారిపోయారు. రాజభటులు ధనాన్ని అక్కడ ఉండడము చూసి వైశ్యులే దొంగలు అని నిశ్చయించుకొని వారిని బంధించి రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళారు. భటులు రాజును చూసి, ప్రభు, ధనముతో పాటు దొంగలను పట్టి తీసుకుని వచ్చాము, విచారించి తగిన శిక్షను విధించండి అని తెలిపారు.
రాజు ఎటువంటి విచారణ చేయకుండానే వారిని తీసుకువెళ్ళి కారాగారంలో బంధించండి అని ఆజ్ఞాపించాడు. భటులు రాజుగారి ఆజ్ఞ ప్రకారము వైశ్యులను తీసుకుని వెళ్ళి కారాగారములో బంధించడం జరిగింది. ఆ వైశ్యులు ఎంత మొత్తుకున్నా సత్యదేవుడి మాయచేత వారిని ఎవ్వరూ పట్టించుకోలేదు. దీనితో పాటు చంద్రకేతు మహారాజు వర్తకుల పడవలలో ఉన్న ధనాన్ని తన ధనాగారానికి తరలించి వేశాడు. సత్యదేవుడి శాపము వలన సాధువు ఇంట్లో ఉన్నటువంటి ధనధాన్యాలు అన్నీ కూడా దొంగలు పడి దోచుకుని పోవడం జరిగింది. సాధువు భార్య రోగగ్రస్తురాలు అయ్యింది. తినడానికి తిండి లేక ఇంటింటికి తిరిగి భిక్షం ఎత్తుకొని బ్రతకడం మొదలుపెట్టింది ఆమె. కళావతి కూడా ఆకలి బాధతో భిక్షం ఎత్తుకోవడం మొదలుపెట్టింది. అలా తిరుగుతూ ఒకరోజు బ్రాహ్మణుడి ఇంటికి చేరుకుంది కళావతి. అక్కడ ఆ బ్రాహ్మణుడి ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తుండడం చూసింది. ఆ కథ అంతా విని ప్రసాదాన్ని కూడా స్వీకరించి బాగా ప్రొద్దుపోయిన తరువాత ఇల్లు చేరుకుంది. ఆలస్యముగా వచ్చినటువంటి కళావతిని చూసి లీలావతి ప్రేమగా ఇలా అడిగింది, అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడున్నావు? నీ మనస్సులో ఏముందో చెప్పు అని అడిగింది. దానికి కళావతి, అమ్మా, నేను ఒక బ్రాహ్మణుడి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతము జరుగుతుండగా చూస్తూ ఉండిపోయాను. అమ్మా, ఆ వ్రతము కోరిన కోరికలు తీరుస్తుందట కదా అంది. అప్పుడు లీలావతి కళావతి చెప్పిన మాటలు విని వ్రతము చేయాలని సంకల్పించుకుంది. లీలావతి తన బంధుమిత్రులతో కలిసి అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేసి, స్వామీ, మా అపరాధాన్ని మన్నించండి, మమ్మల్ని క్షమించి నా భర్త నా అల్లుడు సుఖముగా ఇల్లు చేరుకునేలా దీవించండి అని ప్రార్థించింది. లీలావతి చేసిన వ్రతానికి సత్యదేవుడు సంతోషించి ఆ రాత్రి చంద్రకేతు మహారాజు కలలో కనిపించి, రాజా, నీవు బంధించిన వారు ఇద్దరూ కూడా దొంగలు కారు, వారు వర్తకులు. రేపు ఉదయాన్నే వారిద్దరినీ విడిపించి వారి ధనము వారికిచ్చి కారాగారము నుండి విడుదల చేసి పంపించు, లేకపోతే నీవు కూడా సర్వనాశనమయ్యేలా చేస్తాను అని చెప్పాడు. మరుసటి రోజు ఉదయాన్నే రాజు సభలోకి వచ్చి తనకు వచ్చిన స్వప్నము గురించి వివరించి ఆ వర్తకులను విడిపించి తీసుకురమ్మని భటులను ఆజ్ఞాపించాడు. వారు ఆ వర్తకులను రాజు దగ్గరికి తీసుకువచ్చి రాజుగారి ఎదుట ప్రవేశపెట్టారు. ఆ వర్తకులు ఇద్దరూ రాజుగారికి నమస్కరించి గత సంగతులను తలుచుకుంటూ తమకు వచ్చిన కష్టానికి చింతిస్తూ భయభ్రాంతులై నిలబడి ఉన్నారు. అప్పుడు రాజు వర్తకులను చూసి, వర్తక శ్రేష్ఠులారా, మీకు ఈ ఆపద దైవవశము వలన సంభవించింది కాబట్టి భయపడకండి అని ఓదార్చి వారిని బంధవిముక్తులను చేసి వారికి నూతన వస్త్రాలను ఇచ్చి సత్కరించి వారి ధనానికి రెట్టింపు ధనము ఇచ్చి సకల మర్యాదలతో సత్కరించి ఇక సుఖముగా మీ ఇంటికి వెళ్ళవచ్చు అని చెప్పారు. వర్తకుల పరమానంద భరితులై రాజును అనేక విధములుగా కొనియాడి సెలవు తీసుకుని తమ నివాసానికి తిరుగు ప్రయాణమయ్యారు.
శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథ చతుర్థ అధ్యాయము. సూత మహర్షి ఇంకా ఇలా చెప్పడం మొదలుపెట్టారు. ఆ వైశ్యులు ఇద్దరు బ్రాహ్మణులకు దానధర్మాలు ఇచ్చి తీర్థయాత్రలు చేస్తూ స్వంత నగరానికి బయలుదేరారు. సముద్రములో వారు ఆ విధముగా కొంత దూరము ప్రయాణము చేశారు. సత్యదేవుడికి వారిని పరీక్షించాలనే కోరిక కలిగింది. వెంటనే సన్యాసి రూపము ధరించి, నాయనలారా, మీ పడవలో ఏముంది అని అడిగారు. ధనవంతులైన ఆ వైశ్యులు సన్యాసిని చూసి పరిహసిస్తూ, మా పడవలో ఏమున్నదో నీకెందుకు? మా ధనాన్ని అపహరించాలని చూస్తున్నావా? పడవలో ఆకులు అలములు తప్ప మరింక ఏమీ లేవు, వెళ్ళమని బదులు చెప్పారు. అప్పుడు ఆ సన్యాసి చిరునవ్వు నవ్వి అలాగే జరుగుగాక అని అన్నాడు. అలా పలికినటువంటి ఆ సన్యాసి నదీ తీరములో కొంత దూరములో నిలబడి చోద్యము చూడసాగాడు. సన్యాసి అటు వెళ్ళగానే సాధన వైశ్యుడు కాలకృత్యాలను తీర్చుకొని వచ్చి పడవిలోకి చూసి ఆశ్చర్యపోయి నిశ్చేష్టుడయ్యాడు. దుఃఖముతో మూర్ఛపోయాడు. తెలివి వచ్చిన తరువాత తమ ధనధాన్యురాశులన్నీ ఏమైపోయాయి అని ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు వైశ్యుడి అల్లుడు మామను చూసి, మామయ్య, ఏడవడం వలన లాభం కానీ ప్రయోజనం కానీ లేదు. సాధుగుణాత్ముడు అయిన సన్యాసిని పరిహసించినందువల్లనే మనకి దుస్థితి కలిగింది. సన్యాసి కోపము వలనే సర్వస్వము కోల్పోయాము. కాబట్టి ఆయననే వేడుకుందాము, ఆయననే శరణు కోరుదాము. ఆయన తప్పకుండా కరుణించి మన కోరికలు నెరవేరుస్తాడు అన్నాడు. అల్లుడి మాటలు విన్నటువంటి సాధువు పరుగు పరుగున ఆ సన్యాసి దగ్గరకు వెళ్ళి నమస్కరించి, స్వామి, అజ్ఞానుడనై మిమ్మల్ని పరిహసించాను. నా తప్పును క్షమించి మన్నించి నాపై దయచూపండి అని పరిపరి విధములుగా ప్రార్థించాడు. అప్పుడు ఆ సన్యాసి, ఓయి, నా వ్రతము చేస్తానని చెప్పి మరిచిపోవడం నీకు భావ్యమా? దుర్బుద్ధితో దుష్టబుద్ధితో ఉన్న నీకు కనువిప్పు కలిగించాలనే ఈ విధముగా చేయడం జరిగింది. నా శాపం వల్లనే ఈ దుస్థితి సంభవించింది. ఇప్పటికైనా తెలుసుకున్నావా అని అన్నాడు. అప్పుడు వైశ్యుడు, స్వామి, లోకమంతా నీ మాయామోహములో పడి కొట్టుమిట్టాడుతూ ఉంది. బ్రహ్మాది దేవతలే నీ మాయను కనుక్కోలేకపోయారు, నిన్ను తెలుసుకోలేకపోయారు. మానవ మాతృడనైనా నేను ఎంతటి వాడను? తండ్రి, నీ మాయలో చిక్కుకున్న సూక్ష్మప్రాణిని, నీ అనుగ్రహానికి దూరమై తపిస్తున్న అభాగ్యుడిని నిన్ను తెలుసుకోవడం నా తరమా స్వామి? నా అపరాధాన్ని మన్నించు. ఇక మీదట నిన్ను ఎప్పుడూ మరిచిపోకుండా పూజిస్తాను. శరణు అన్నవారిని రక్షించే కరుణా సముద్రుడివి, నన్ను అనుగ్రహించి నా ధనాన్ని నాకు ఇప్పించు అని పరిపరి విధములుగా ప్రార్థించాడు. సాధువు ప్రార్థన మన్నించిన స్వామి అతని కోరికను తీర్చి అంతర్ధానమయ్యాడు.
తరువాత సాధువు తన పడవ దగ్గరికి వచ్చి చూడగా అది అంతా ధనరాశులతో నిండి ఉండడము గమనించి సంతోషపడి ఆ సత్యదేవుడి దయవల్లనే తన కోరిక తీరింది అని అనుకొని తన పరివారముతో సహా స్వామిని పూజించి స్వగృహాలకు ప్రయాణం సాగించారు. కొంతసేపటికి తన సంపదను సంరక్షిస్తున్న అల్లుడితో, అల్లుడా, మనం రత్నపురానికి చేరుకున్నాము అంటూ తమ రాకను తెలుపడానికి ఒక దూతను ఇంటికి పంపించారు. ఆ దూత నగరానికి వెళ్ళి లీలావతితో, అమ్మా నమస్కారము, మన అయ్యగారు అల్లుడుగారు వచ్చారు, బంధుమిత్రులతో కలిసి వస్తున్నారు, ఇప్పుడే పడవ వచ్చింది అనే వార్తను తెలిపాడు. అప్పుడు లీలావతి దూత మాటలు విని సంబరపడి, అమ్మాయి కళావతి, సత్యనారాయణ స్వామి వ్రతము త్వరగా ముగించిరా, అమ్మా నేను నావ దగ్గరికి వెళుతున్నాను, నీ తండ్రి భర్తను చూడడానికి త్వరగా రా అని చెప్పింది. తల్లి మాటలు విన్నటువంటి కళావతి వ్రతము ముగించి ప్రసాదాన్ని కూడా తినడం మరచిపోయి పరుగు పరుగున తన పతిని చూడడానికి వెళ్ళింది. ప్రసాదాన్ని తిననందుకు సత్యదేవుడికి కోపము వచ్చి ధనాన్ని సంరక్షిస్తున్న అల్లుడితో సహా పడవ మునిగిపోయేలా చేశాడు. అది చూసి ఒడ్డున నిలబడి ఉన్నవారు హాహాకారాలు చేయడం ప్రారంభించారు. లీలావతి, కళావతి అమితముగా దుఃఖించసాగారు. హఠాత్తుగా పడవ మునగడం చూసినటువంటి తల్లి నెత్తి నోరు బాదుకుంటూ భర్తతో ఇలా అంది, ఏమండి, అల్లుడు అంత హఠాత్తుగా పడవతో సహా ఎలా మునిగిపోయాడు? ఇదంతా దేవుడి మాయ కాక మరో ఏమిటి అని రోదించసాగింది. కళావతి తన ఎదురుగానే తన భర్త మునిగిపోవడం చూసి పడిపడి ఏడవడం మొదలుపెట్టింది. తన భర్త పాదుకలను తీసుకొని వాటితో సహా సహగమనము చేయడానికి సిద్ధపడింది. సాధువు ఇదంతా చూసి దుఃఖిస్తూ ఆలోచించి ఇదంతా ఆ స్వామి మహిమే అయి ఉంటుంది అని భావించి గ్రహించి తన శక్తి కొలది స్వామిని పూజిస్తాను అని తలచి అందరితో పాటు స్వామిని వేడుకోసాగాడు. అప్పుడు స్వామి సాధువును కరుణించి అదృశ్య రూపములో ఉండి ఇలా అన్నాడు, ఓయి, నీ కుమార్తె భర్తను చూడాలనే తొందరపాటులో నా ప్రసాదాన్ని కూడా తినడం మర్చిపోయింది. ఆమె మళ్ళీ ఇంటికి వెళ్ళి ప్రసాదాన్ని తీసుకున్నట్లయితే అంతా శుభమే జరుగుతుంది అని చెప్పాడు. ఆకాశవాణి పలుకులు విన్నటువంటి కళావతి వెంటనే ఇంటికి వెళ్ళి ప్రసాదాన్ని స్వీకరించి తన తప్పును మన్నించమని వేడుకొని తిరిగి సముద్రానికి చేరుకుంది. ఆశ్చర్యముగా తన భర్త నావతో సహా నీటిపై తేలడము చూసి సంతోషపడింది. అందరూ ఆనందించారు. అప్పుడు కళావతి తండ్రితో, తండ్రి, ఇక ఆలస్యం ఎందుకు, ఇంటికి వెళదాము రండి అని పలికింది. అప్పుడు సాధువు అక్కడే అందరితో కలిసి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ తరువాత ఆ వైశ్యుడు తన జీవితకాలము అంతా కూడా ప్రతి పౌర్ణిమ తిథిలో రవి సంక్రమణ సమయములో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తూ సర్వసుఖాలను పొంది అంత్యములో అమరలోకము చేరుకున్నాడు.
శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథ పంచమాధ్యాయము. సూత మహర్షి ఇంకా ఇలా చెబుతున్నాడు. ఓ మునిశ్రేష్ఠులారా, మీకు మరొక కథను చెబుతాను, శ్రద్ధగా వినండి. పూర్వము తుంగధ్వజుడు అనే రాజు అత్యంత ధర్మపరాయణుడై ప్రజలను కన్నబిడ్డలుగా చూసుకుంటూ రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. ఆ మహారాజు ఒకరోజు వేటకు అడవికి వెళ్ళి తిరిగి వచ్చే మార్గమధ్యములో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక మారేడు చెట్టు కింద కొంతమంది గొల్లలు తమ బంధుమిత్రులతో కలిసి వ్రతము చేసుకుంటుండగా చూసి స్వామికి నమస్కారమైనా చేయకుండా నిర్లక్ష్యము చేశాడు. వ్రతము పూర్తయిన తరువాత గోపాలురు ప్రసాదాన్ని రాజుగారిని స్వీకరించమని అడిగారు. గోపాలురు అందరూ ప్రసాదాన్ని తిన్నారు. కానీ రాజుకి అహంకారము అడ్డు వచ్చి ఎవరు ఏది పెడితే అది నేను తింటానా ఏమిటి అని అనుకొని ప్రసాదాన్ని అక్కడే వదిలిపెట్టి రాజ్యానికి వెళ్ళిపోయాడు. అప్పుడు స్వామివారికి రాజుపై కోపము వచ్చి ఆగ్రహించాడు. దాని ఫలితముగా రాజుగారి 100 మంది కుమారులు చనిపోయారు. సర్వసంపదలు కోల్పోయి సర్వనాశనమైపోయి క్రమముగా దారిద్ర్యము సంభవించి అష్టకష్టాల పాలయ్యాడు రాజు. ఇదంతా చూసినటువంటి రాజు ఆలోచించి ఇలా అనుకున్నాడు. ఆహా, ఆ రోజు గొల్లలు ఇచ్చిన స్వామివారి ప్రసాదాన్ని నేను తినటమేమిటని తిరస్కరించినందుకే స్వామి నాపై ఆగ్రహము చెంది నాకు ఇటువంటి శాస్తి చేశాడు అని అనుకొని వెంటనే గొల్లలు ఉన్న చోటికి వెళ్ళి నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో సత్యదేవుడి వ్రతము ఆచరించాడు. అప్పుడు స్వామి దయతలచి మళ్ళీ ధనధాన్యాలు మొదలైన సంపదలను, 100 మంది పుత్రులను, రాజ్యసుఖాలను ఇచ్చి అనుగ్రహించాడు. రాజు సర్వసుఖాలను అనుభవిస్తూ క్రమము తప్పకుండా స్వామివారి వ్రతాన్ని చేస్తూ అంత్యకాలంలో సత్యలోకానికి చేరుకున్నాడు. ఎంతో మహోన్నతమైన ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసినవారు, వ్రతము చూసినవారు, కథలను విన్నవారు శ్రీ సత్యనారాయణ స్వామి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఆయన కృపతో ధనధాన్య సంపదలను, పుత్రపౌత్రాది సంతానము పొందుతారు. ఇహపరలోకాలలో సర్వసౌఖ్యాలను అనుభవిస్తూ మోక్షము పొందుతారు. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే దరిద్రులు ధనవంతులవుతారు, బంధ విముక్తి పొందుతారు, భయాలు తొలగిపోతాయి. అలాంటి భక్తులు నిశ్చయముగా సకలాభీష్ట సిద్ధిని పొంది అంత్యములో సత్యలోకానికి చేరుకుంటారు. కాబట్టి ఓ మునులారా, మానవులను సర్వదుఃఖాల నుండి విముక్తి చేసేటువంటి మహిమగల శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత విధానము, దాని ఫలితాలను ఆచరించి ముక్తి పొందిన వారి కథలను మీకు తెలిపాను. విశేషించి కలియుగములో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మించినది లేదు. ఇది ప్రత్యక్ష ఫలప్రదమైనది. ఈ కలియుగములో సత్యనారాయణ స్వామిని కొందరు సత్యదేవుడు అని, సత్యనారాయణ అని, సర్వేశ్వరుడు అని పిలుచుకుంటూ ఉంటారు.
శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథ సమాప్తం.